నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో అందరూ ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి దసరా నవరాత్రి ఉత్సవాలు, నవరాత్రి పండుగ రానే వచ్చేసింది. ఇవాళ నుంచి దాదాపుగా పది రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు జరగబోతా ఉన్నాయి. ఇక దసరా నవరాత్రి అనగానే అందరికీ గుర్తొచ్చే ప్రధాన ఘట్టం, అందరి దృష్టి మైసూర్లో జరగబోయే దసరా ఉత్సవాల మీదే ఉంటుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ జరగబోయే అంబారీ ఊరేగింపు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఆ జంబూ సవారీ కోసం అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. సో ఇట్లాంటి సందర్భంగా దశాబ్దాలుగా ఉన్నటువంటి ఏ అంబారీ మీద అయితే చాముండేశ్వరి ఊరేగుతుందో, ఈసారి ఆ ఊరేగింపులో భాగంగా ఆ ఏనుగు లేకపోవటం బాధాకరం. ఇట్లాంటి సందర్భాల్లోనే ఈ ఏడాది జరగబోయే దసరా ఉత్సవాల్లో అభిమన్యు ఎంట్రీ ఇవ్వబోతుంది. అసలు ఆ స్టోరీ ఏంటో ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. సో ఈరోజు అక్టోబర్ మూడు నుంచి ఈ నెల పన్నెండు వరకు కూడా కర్ణాటకలో మైసూర్ దసరా ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ ఉత్సవాల్లో ప్రత్యేక అలంకరణతో కూడినటువంటి గజరాజులే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. చాముండేశ్వరి దేవి విగ్రహంతో ఏడు వందల యాభై కిలోల బరువున్నటువంటి బంగారు హౌడాను ఏనుగు తన వీపుపై తీసుకెళ్లడాన్ని అందరూ భక్తిభరితంగా తిలకిస్తుంటారు. ఈ నెల పన్నెండుని ప్రతిష్టాత్మక ఊరేగింపు కూడా జరుగుతోంది. సో గత నెల ఇరవైన రాత్రి మైసూర్ ప్యాలెస్ వద్ద ఉద్రిక్తత ఏర్పడింది. దసరా వేడుకల కోసం తీసుకొచ్చినటువంటి రెండు ఏనుగులు ధనుంజయ అట్లాగే కంజన్ పోట్లాడుకున్నాయి. ఈ క్రమంలో అవి పరిసర ప్రాంతాల్లో బీభత్సం సృష్టించాయి. మావటివాడు ఉన్నా వాటిని కంట్రోల్ చేయలేకపోయాడు. దీంతో రోడ్లపై జనం భయంతో పరుగులు తీశారు. ఎట్టకేలకు కొంత సమయం తర్వాత వాటిని శాంతింపజేశారు. అయితే గత ఇరవై రెండేళ్లుగా మైసూరు దసరా ఉత్సవాల్లో అర్జున్ అనే ఏనుగు పాల్గొంటోంది. అయితే ఈ ఉత్సవాల్లో అది పాల్గొనదు. దీనికి ఒక విషాదకరమైనటువంటి కారణం కూడా ఉంది. అదేంటంటే అరవై నాలుగేళ్ల వయసులో ఉన్నటువంటి ఏనుగు అర్జున్ చనిపోవటం. సో మైసూర్ ప్రజలకు సుపరిచితమైనటువంటి ఏనుగు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో చనిపోయింది. అయితే దానికి సహజమైనటువంటి మరణం రాలేదు. కర్ణాటకలోని అడవుల్లో పెద్ద సంఖ్యలో ఏనుగులు ఉన్నాయి. అడవుల సమీపంలోని ఉన్నటువంటి గ్రామాలు, పంట పొలాలపై ఆ ఏనుగులు అకస్మాత్తుగా దాడులు చేస్తుంటాయి. అలాంటి అడవి ఏనుగులను కంట్రోల్ చేయడానికి మచ్చిక చేసినటువంటి ఏనుగులను కర్ణాటక అటవీ శాఖ వినియోగిస్తుంది. ఈ క్రమంలోనే కొన్ని అటవీ ఏనుగులను పట్టుకుని ఆపరేషన్ కోసం ఏనుగు అర్జున్ను తీసుకెళ్లారు. అయితే అక్కడ ఉన్నటువంటి అటవీ ఏనుగులు ఎంతకు కంట్రోల్లోకి రాలేదు. అటవీ శాఖ అధికారులు మావటి వాళ్ళు కలిసి తీసుకెళ్లినటువంటి పెంపుడు ఏనుగులపై దాడికి దిగాయి. ఆ ఈ భయంతో అక్కడికి వచ్చినటువంటి అధికారులు మావటి వాళ్ళు కూడా పరారీ కావాల్సి వచ్చింది. అయితే పాపం అర్జున్ సహా పలు పెంపుడు ఏనుగులు మాత్రం ఆ దాడిలో ప్రాణాలు వదిలాయి. మరి అటవీ ఏనుగులను పట్టేందుకు ఈ విధంగా పెంపుడు ఏనుగులను వాడటంపై ఇప్పుడు జంతు ప్రేమికులు, జంతు పరిరక్షణ సంఘాల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఒక జంతువుతో మరో జంతువుని పట్టే ప్రయత్నం చేయడం సరికాదని సూచిస్తున్నారు. అడవులను వదిలి సమీప పల్లెల్లో, పంట పొలాల్లో ఏనుగులు ఎందుకు వస్తున్నాయనే కారణాలు తెలుసుకుంటే మంచిదని పరిశీలకులు కోరుతున్నారు.
అయితే ఏనుగుల ప్రమేయం లేకుండా అటవీ ఏనుగులను పట్టేందుకు గతంలో ఖేడా అనే పద్ధతిని వినియోగించేవారు. తాజా ఘటనల నేపథ్యంలో ఖేడా పద్ధతిని తిరిగి వినియోగంలోకి తెచ్చే అంశాన్ని పరిశీలిస్తామని కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అంటే వాస్తవానికి ఖేడా పద్ధతిలో పెద్ద గుంతలు తవ్వి వాటిని ఏనుగులు పడిపోయేలా చేస్తారు. అనంతరం వాటికి మేత పెట్టి మచ్చిక చేసుకుంటారు. సో అర్జున్ ఏనుగు చనిపోవడంతో ఈసారి మైసూర్ దసరా ఉత్సవాల్లో అభిమన్యు అనే ఏనుగు అమ్మవారి సవారిని వీపుపై మోయనుంది. ఇందుకోసం ఈ ఏనుగుకు గత నెలలోనే మావటివాడు ట్రైనింగ్ మొదలుపెట్టాడు. అభిమన్యు బరువు ఐదు వేల ఐదు వందల కిలోలు అంటూ కూడా చెప్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ వార్తను చూస్తే ఇప్పుడు ప్రధానంగా చర్చ ఏంటంటే పెంపుడు ఏనుగులకి అట్లాగే ట్రైన్డ్ ఏనుగులకి మధ్య, అట్లాగే అటవీ ఏనుగులకి మధ్య అన్నట్టుగా మారింది. మొత్తం మీద అయితే మాత్రం ఈసారి దసరా ఉత్సవాలకి గతం నుంచి అంటే సుదీర్ఘంగా దశాబ్దాలుగా ఉన్నటువంటి ఏ ఏనుగైతే అక్కడ అమ్మవారి ఊరేగింపులో ప్రధానంగా పాల్గొంటుందో ఆ ఏనుగు విషాదక ఘటనలో చనిపోవటంతో ఇప్పుడు అభిమన్యుని రంగంలో దించింది కర్ణాటక ప్రభుత్వం. వాటికి ఇప్పటికే ట్రైనింగ్ మొదలు పెట్టారు. ఇట్లాంటి సందర్భాల్లో కొంత అందరి దృష్టి అక్కడ జరగబోయే అంబారీ యొక్క ఉత్సవం మీదే అందరి దృష్టి ఉన్నటువంటి పరిస్థితి. సో ఈసారి దసరా ఏ విధంగా ఉండిపోతుందో మైసూరులో మాత్రం వెయిట్ చేసి చూద్దాం. For more please watch hashtag.